హైవేస్. సరిగ్గా ఏడాది క్రితం నేను నా ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాను. అదేంటంటే, Chandrababu Naidu అనే వ్యక్తి యొక్క గొప్పతనం ఈరోజు ఉన్నటువంటి తరానికి, అంటే ఆయన 1995 to 2004 మధ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడు అన్నది ఒకసారి క్రాస్ చెక్ చేస్తే ఆయన గొప్పతనం ఏంటి కళ్ళ ముందు అలా కనపడింది. అది 2000 సంవత్సరాల తర్వాత పుట్టడం తెలియలే. దాంతో 2019 సంవత్సరం అప్పుడు ఊగిపోయారు, చంద్రబాబు అనరాని మాటలు అన్నారు, వైసీపీకి ఓట్లేశారు. అలా ఈ పిల్లల యొక్క పేరెంట్స్ కూడా ఓట్లేశారు. జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. గెలిచిన తర్వాత అనకూడదు కానీ ఎంత దారుణం అంటే, అశుద్ధాన్ని నోట్లో పెట్టుకున్నాడే ఏంటి, ఆ మాటలేంటి అలా ఉన్నాయి అన్న వేలో బోల్డెన్ని ఘోరాతి ఘోరంగా చంద్రబాబుని అనటం కానీ, అండ్ వైఎస్ రాజశేఖర అనబడే వ్యక్తి దేవుడు అన్నట్టు, ఆయనదే పరిపాలన అన్నట్టు, ఆయనకు కొన్ని తెలియవు, ఆయన కొడుకు ఇప్పుడు నేను వచ్చా నేను చేసే పరిపాలన అన్నట్టు రకరకాలుగా చేశాడు. ఎంత అంటే నిజంగానే చాలామంది ఒక రకమైన ట్రాన్స్లో పడిపోయారు. ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు సహా చదువుకొని వచ్చిన వాళ్ళు, వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ట్రాప్లో పడిపోయారు. ఎంత అంటే ఇక జగన్ ఏది చెప్తా చేయాలన్నట్టు, జగన్ కోసుకోమంటే కోసుకోవాలి, జగన్ వాళ్ళు కొయ్యమంటే కొయ్యాలి, ఇలా అయిపోయారు. అటువంటి మూమెంట్లో 2023 సెప్టెంబర్ 9, 10 ఈ రెండు తారీఖులలో Chandrababu Naidu అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్, అఫ్కోర్స్ తను ఇక్కడ లేడు, లండన్లో ఉన్నాడు. మనోడు ఏదన్నా దారుణంగా చేపిస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్లో అంటే ఉండడు, బయట ఉంటాడు. తుని రైలు ఘటన అయినా, మన చంద్రబాబు అరెస్ట్ అయినా, నిన్న అంటారు మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర వచ్చే బోట్లు ఢీ కొట్టమైనా, ఇవన్నీ మీరు చూడండి, రాష్ట్రంలో ఉన్నాడు. సో విషయం ఏంటి, ఆ రోజు లండన్లో ఉండి ఇక్కడ పోలీసులు పంపించేసి చంద్రబాబు గారిని దారుణ అక్రమంగా అరెస్ట్. ఎందుకు అరెస్ట్ చేస్తాను, ఏంటి విషయం చెప్పండి అంటే, అబ్బే మీరు రండి మీరు రండి మీరు రండి. సరే ఈయన కూడా ఏంటి అతి మంచితనంగా కదా, అండ్ రూల్స్కి పాటిస్తా అంటాడు కదా, నేను ఏ తప్పు చేయలేదు, సరే పదండి వస్తున్నాడు వెళ్ళాడు. దారిలో ఆయన అరెస్ట్ని ఖండిస్తూ వస్తే వాళ్ళని కొట్టారు, ఘోరాతి ఘోరంగా తిట్టారు, రకరకాలుగా చేశారు. ఆయన సరే ఆయన చెప్పడం పక్క తెలిగారు, వెళ్ళారు. ఇక ఆ తర్వాత అండి అసలు ఏం జరిగింది ఏంటని చూస్తే ఒక ప్రూఫ్ లేదు, ఒక ఆధారం లేదు. లక్షల మంది పిల్లలు బాగుపడ్డారు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ ద్వారా. అదంతా అబద్ధం అంటారే, ప్రూఫ్ ఏమి లేకుండా ప్రూఫ్లు ఉన్నాయి అంటారే. ఆ ఏసీబీ కోర్టులో వాళ్ళు జడ్జిలు కానీ, హైకోర్టులో జడ్జిలు కానీ, బెయిల్ అవ్వమంటా కానీ, క్వాష్ అలో చేయమంటే కానీ, చివరి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఎంతగా అయిందంటే ఈ లోపు జనాలు ఉన్నారు, స్టార్టింగ్ చెప్పాను పాయింట్, Chandrababu Naidu అంటే అసలు ఎవర్రా అని చెప్పేసి అప్పుడు మాట్లాడుకున్నారు. ఎంతగా అంటే వైఎస్ఆర్ అభిమానులు కానీ జగన్కి ఓటేసిన వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు అంటే ఎవరేంటి తెలుసుకొని ఇటువంటి వాడిని జగన్ కూడా అరెస్ట్ చేయించింది ఛీ అని అన్నారు. ఎవరిని ఛీ అని? జగన్ని. జై చంద్రబాబు అన్నారు. నేను ఫేస్బుక్లో పెట్టిన దానిలో ఇదే మెన్షన్ చేసి సింపుల్గా 50 లక్షల మంది ఓటర్లని ఈ అరెస్ట్ ప్రభావితం చేసింది. 50 లక్షల మంది ఓటర్లు ఒక్కసారిగా టీడీపీ టర్న్ అవ్వడానికి కారణం ఇదే అని చెప్పేసి అన్నారు. అంటే ఏంటి, తెలుగువాడు అనేవాడు ఎవడు నిజమైన పరిపాలకుడని తెలుసుకున్నాడు, చంద్రబాబు నాయుడు గొప్పతనం తెలుసుకున్నారు. ఆ రోజు Pawan Kalyan చంద్రబాబు నాయుడు పరామర్శించడానికి వస్తూ ఉంటే తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి ఏపీలోకి రానియకుండా అడ్డుకున్నారండి. Then flight బేగంపేటలో ఆగిపోవాల్సి వచ్చింది. రోడ్డు మార్గాన్ని వస్తుంటే జగ్గంపేట దగ్గర మళ్ళీ అక్కడ అడ్డుకున్నారు. Then road మీద ఉన్నాడు చంద్రబాబు Pawan Kalyan. సరే కానివ్వంటారా బాబు అన్నాడు. Then ఇంకా వాళ్ళ దగ్గర ఉండి ఇక్కడ తీసుకురావాల్సి వచ్చింది. ఇంకా Pawan Kalyan రాజమండ్రి వెళ్ళారు, చెప్పేశాడు, బాబు మేము మనుషులం, మేము కలిసి వస్తాం, మీరు అడవులో జంతువులు సింహం అంటున్నారు కదా, రండి మీరు సింగిల్గా రండి చూసుకుందాం అన్నాడు. సో పొత్తు ప్రకటించాడు. అప్పటి వరకు జనసేన విడిగా వచ్చిద్దేమో, జనసేన బీజేపీ కలిసి వస్తారేమో, టీడీపీ విడిగా వచ్చిద్దేమో, ఓట్లు చీల్తి రకరకాలు అనుకున్నారు. ఎప్పుడైతే Pawan Kalyan ప్రకటించాడో టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాం, బీజేపీ కూడా మాతో కలిసి వద్ద నమ్మకం మాకుందని అన్నాడు. ఇక అప్పుడు అర్థమైందనమాట వైసీపీ నామరూపం లేకుండా పోబోతుంది అని. అయినా కానీ నాకు ఇప్పటికీ ఆశ్చర్యం, 11 సీట్లు ఎట్టొచ్చింది నాకు అర్థం కావట్లేదు ఇప్పటికి జగన్కి. ఆ వైసీపీకి 39% ఓట్లు వచ్చినాయి, ఎట్టొచ్చి నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఆ ఈవీఎం లేదో ఇంకా లెక్కల తేడా ఏదో ఉందని జగన్ అంటున్నాడు. ఒకవేళ అవి కూడా లెక్కలు సరి చేస్తే అప్పుడు ఈ 11 కూడా మళ్ళీ ఒకటే ఎగిరిపోయి ఒకటే మిగిలిద్దాం. సో ఇప్పుడు విషయం ఏంటి, సరిగ్గా ఏడాది క్రితం అండి, నిజమైనటువంటి తెలుగువాడు తన తెలుగు జాతి బాగుండాలంటే ఎవరు అధికారంలో ఉండాలో తెలుసుకోవాలన్నాడు. తన తెలుగు జాతి బాగుండాలన్నా, తెలుగు రాష్ట్రం బాగుండాలన్నా, తెలుగు అంతా కలిసిమెలిసి ఉండాలన్నా, కుల మతాలకి అతీతంగా బాగుండాలి అంతా కలిసిమెలిసి అనుకున్నప్పుడు జగన్మోహన్ అనబడే వ్యక్తి అధికారంలో ఉండకూడదు. వైసీపీ నామరూపం లేకుండా పోవాలనుకున్నారు, అదే చేశారు. సరిగ్గా ఏడాది జగన్ అనబడే వ్యక్తి తనకు తాను సమాధి తవ్వుకున్నటువంటి రోజు, లండన్లో ఉండి సమాధి తవ్వుకున్నాడు ఏపీలో. అఫ్ కోర్స్ కేటీఆర్ సమయం సాధపడాలి దేనికైనా సరే. నిజంగానే ఆ రోజు అతను కామెడీ షో చూసి నవ్వు ఆపుకునే పని చెప్పి సదిపెట్టాడో, వాంటెడ్గా చంద్రబాబు అరెస్ట్ అయిన తర్వాత టీడీపీలో బాధపడుతుంటే అది చూసి ఆనందంతో పెట్టాడో తెలియదు. కానీ 2023లో ఘోరంగా కేసీఆర్ గవర్నమెంట్ పడిపోయింది అన్న, రేపు ఇంక సెక్రటరీలో మీటింగ్ పెడతామని చెప్పినటువంటి వ్యక్తి కనీసం రాజ్భవన్కి వెళ్ళి రిజైన్ కూడా ఇవ్వకుండా ఆ ప్రజావేదిక ప్రజాభవన్ ఏదో ఉండే ఆ నుంచి అటు నుంచి అంటే ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళినా అన్నింటికి కూడా ఇదిగో ఇదే చంద్రబాబు నాయుడు అరెస్ట్, ఆ తర్వాత ప్రజల్లో వచ్చిన స్పందన. ఒక్క మొక్క చెప్పి క్లోజ్ చేస్తా.
తెలుగువాడి గొప్పతనం, తెలుగువాడి గొప్పతనం నాకు కదా ఇదిగో ఇది. Chandrababu Naidu అనే ఒక వ్యక్తి, ఒక మేరు పర్వతం లాంటి వాడు, అటువంటి వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేస్తారా మీరంటూ ప్రపంచవ్యాప్తంగా 70 దేశాలలో తెలుగు వాళ్ళండి. అది కూడా ఒకళ్ళు ఇద్దరు కాదండి, కనీసం కనీసం వందల మంది శాంతియుతంగా నిరసనలు, ర్యాలీలు, ధర్నాలు, అక్కడ ప్రభుత్వాలకి అసలు ఏం జరుగుతుంది ఇండియాలో కనుక్కోండి మీరు అని చెప్పడం, లైక్ ఇవన్నీ చేస్తున్నారు. అప్పుడండి జైల్లో ఉన్న చంద్రబాబు కూడా జైల్లో ఉంటే ఏమి, నా గురించి ఈరోజు ప్రపంచానికి తెలిసేలా జరిగింది. ఆల్రెడీ తెలుసు ఆయన గురించి, బట్ ఈ తరం మర్చిపోతుంది. ఆ తరాన్ని ఈ తరానికి మరలా ఈ ఇన్సిడెంట్ గుర్తు చేసింది, చంద్రబాబు నాయుడు అనేవాడు ఎంత గొప్పవాడు, తెలుగు వారికి ఆయన ఏం చేశాడు ఏంటి అని. సో సింపుల్గా ఈ వీడియో కూడా ఇంట్రెస్ట్, ఎందుకంటే ఇప్పటికైనా మీరు తెలుసుకోండి Chandrababu Naidu అనేవాడి వ్యక్తి ఎవరు, తెలుగు వారికి అతని అవసరం ఎలాంటిది, అండ్ అతను అనేవాడు ఉన్నన్నాళ్ళు కూడా ఏం ఆలోచిస్తుంటాడు, ఏం చేస్తుంటాడు అని. అండ్ ఇక జగన్మోహన్ రెడ్డి గురించి ఎంత చెప్పినా ఛీ అని చెప్పటం తప్ప వావ్ అని చెప్పటానికి ఏమీ లేదు. వైఎస్ఆర్సీపీ అనే దాని గురించి చెప్పాలి అంటే శవ రాజకీయాలు చేయటం, ఓ మనిషి చనిపోయిన తర్వాత పుట్టుకొచ్చిన పార్టీ కాబట్టి వాళ్ళకి అదే అలవాటు. అయితే చంపేయాలా, ఆ చంపిందని మనకు తగ్గట్టు వాడుకోవాలా. జస్ట్ లైక్ వివేకానంద రెడ్డి. ఎంత ఘోరం అండి అసలు. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం అండి, కడపలో అవినాష్ రెడ్డి అసలు ఎలా గెలిచాడు ఎంపిక నాకు అర్థం కావట్లే. మరి కడపలో ఈ వైఎస్ఆర్సీపీ ఉన్న అభిమానులు ఎవరైతే ఉన్నారో, ఓట్లు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మరి వాళ్ళకి వివేకానంద రెడ్డి శత్రువు నాకు అర్థం కావట్లే. జగన్ రెడ్డి పులివెందుల యాక్చువల్ ఓడిపోతాడు అనుకున్నా, మరి ఎట్ట గెలిచి నాకు అర్థం కావట్లే. సో ఫైనల్ ఇంకేంటి మరి, ఇంకా వైసీపీ ట్రాప్లో ఎవరైనా ఉంటే బయటపడండి. చంద్రబాబు నాయుడు విలువ తెలియని వాళ్ళు కనుక ఉన్నట్టయితే ఎగ్జాక్ట్గా 1 year back ఏం జరిగింది అంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. Then అప్పుడు మీకు తెలియాల్సినవన్నీ కూడా తెలుస్తాయి.